హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మనకు అడవిలలో దొరికే ఒక చెట్టు నాలుగు ఆకులు చెప్తానండి. ఆ నాలుగు ఆకులు మీరు ప్రతిరోజు మీరు కనుక తిన్నట్లయితే మీలో ఏదైతే సమస్యలు ఉన్నాయో, అంటే మీ సమస్యకి ఏదైతే ముఖ్యంగా అడ్డుపడుతుందో వాటిని తొలగించి చక్కగా సాగిపోయే విధంగా చేసే విధానం అయితే ఈరోజు చెట్టు ఆకులు చెప్పబోయే వాటిలో చాలా అద్భుతంగా అయితే ఉన్నాయండి. నేను కొంచెం మీకు లేట్ చేయకుండా కొంచెం తొందర తొందరగా చెప్పేస్తాను. ఎంత తొందరగా చెప్పినా కూడా కొంతమంది ఆ సోది పెడుతున్నారు, ముందు చెట్టు పేరు అవన్నీ చెప్పమని చెప్తున్నారండి. సో ఈరోజు మరి మన ఛానల్లో ఎప్పుడు ఆ చెట్టు పేరు అయితే చెప్పలేదు. సో అందుకని ఆ చెట్టు పేరు అయితే చెప్తాను. కానీ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఆ చెట్టు దొరకడం కొంచెం ఇబ్బందికరమైనదే. సో కానీ ట్రై చేద్దాం. నేను నిన్న చూశాను. సో ఒక ఆడుంది అగో ఆడ. సో మీకు ఆడెళ్ళి చూపిస్తాను, బ్యాక్ కెమెరా యూజ్ చేసి చూపిస్తాను. సో అదేనో కాదో సేమ్ అలాగనే ఉంటుందండి. సో ఆ చెట్టు పేరు చెప్పిన తర్వాత ఒకవేళ నేను చూపించబోయే చెట్టు అది కాకపోతే ఆ చెట్టు పేరు మీ ఏరియాలో ఎక్కడైనా ఉంటే ఆ చెట్టు పేరు చెప్పి, సో మీకు తెలియకుంటే తెలిసిన వాళ్ళని ఇదేనా కాదా అని టెస్ట్ చేసుకొని, సో మీరు కంపల్సరిగా ఆ చెట్టు ఆకులు మీరు కనుక తిన్నట్లయితే అద్భుతంగా ఫలితాలు అయితే వస్తాయి. నేను ఒక్కనే చెప్పడం కాదండి, ప్రతి ఒక్కరు ఎవరైతే ప్రకృతి గురించి మన ఏదైతే ఇలాంటి సమస్యల గురించి ఎవరైతే చెప్తున్నారో సో వాటి గురించి ఈ చెట్టు గురించి అయితే ప్రతి ఒక్కరు చెప్తారండి. సో ఓకే, అది చే అది ఆకు తిన్న తర్వాత మీరు చేసే ముఖ్యమైన కొన్ని పనులు అయితే ఉంటాయి, అవి కూడా నేను చెప్తాను. అవి పాటిస్తే మీ సమస్య అనేది రాదండి. సో మరి సమస్య గురించి ఏదైతే ఆకు గురించి చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఇంకా మంచి మంచి వీడియోలు రాబోతున్నాయి. సో అటువంటి మంచి మంచి వీడియోలు మనం మిస్ కాకుండా చూడాలి అనుకున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా నొక్కండి. అలా నొక్కితేనే నాకు వచ్చే కొత్త కొత్త వీడియోలన్నీ చూడగలుగుతారు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. ఓకే, సో కొంచెం బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి షార్ట్ వీడియోనే చేస్తాను. ఓకే, నేను చేసే ఎటువంటి వీడియోలు ఉంటాయో ఒకసారి చూడండి. నేను కూర్చున్న కానీ నేను చూడలేదు. చూడండి, ఇది ఇది ఏమిటో తెలుసా మీకు? తెలుసు కదా. మరి ఇక్కడ చూడండి, ఇది సో ఇందులోనే ఉండొచ్చు, లేదా ఎక్కడైనా ఉండొచ్చు, నేను చూసుకోలేదు. ఇలా ఉంటుంది అన్నమాట. ఇంత కష్టంగా అయితే మనకైతే ఉంటుంది. సో మనం ముందల వీడియో చూసుకుంటూ వెళ్ళిపోతాం, కానీ వెనక సైడ్ ఏముంది ఏం సంగతి అనేది చూసుకోలేదు. సో ఇలా చాలా జరిగాయి. మన పాత సబ్స్క్రైబర్కి అయితే తెలిసిపోద్ది అన్నమాట నేను చేసే కష్టం అనేసి ఎలా ఉంటుంది, అంటే ఎటువంటి సిచ్యువేషన్లో మనం చేస్తున్నాం అనేసి. సో మనం ఈడ వీడియో షూట్ చేసుకుంటూ దాని గురించి చెప్పుకుంటూ వెళ్ళిపోతాం, కానీ ముందర ఏముంది ఏం సంగతి అని ఒక్కోసారి చూసుకోలేము కదా. సో ఆ విధంగా కూడా అవుతుంది. సో అది కుబుజం అన్నమాట, పాము విడుస్తుంది కదా అది.
ఇదే చెట్టు దీని మాదిరిగా ఉంటుంది కానీ అది కాదనుకో, ఒకసారి ఆగండి. సో ఇది కొంచెం మనం పసుపు పచ్చ కలర్లో ఉంటుంది ఉంటుంది కానీ అది అలా కాదండి, మొత్తం గ్రీన్గా ఉంటుంది, మొత్తం పచ్చగా ఉంటుందండి ఆకులు. కానీ సేమ్ ఇదే సో ఇగో దాని ఆకులు దాని మార్జిన్ కూడా ఇలాగనే ఉంటుందండి. చూడండి ఈ ఆకు ఎలా ఉంటుందో అలాగనే ఉంటుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అది దొరకడం కష్టం, అంటే వర్షాకాలంలో మాత్రమే దొరుకుద్దండి అది. సో ఆ చెట్టు పేరు చెప్తాను. సో ఒకవేళ ఇప్పుడు మీకు దొరకడం కష్టమే, కానీ ఒకవేళ మీకు చెట్టు పేరు చెప్పిన తర్వాత మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సో ఈ విధంగా మీరు మీకు ఈ ఈ చెట్టుని ఎందుకు ఉదాహరణ చూపిస్తున్నానంటేనండి, దీని మార్జిన్ చూపించడానికే ఇలా ఉంటుంది. ఒక ఇమేజ్ కూడా నేను యాడ్ చేస్తాను, అలా ఉంటుంది అన్నమాట. చూడండి ఇలా ఉంటుంది, కానీ ఇంకా ఇంత ఎడల్పుగా అయితే ఉండదు ఆకనేసి, ఆ చెట్టు ఆకనేసి ఇంత ఎడల్పుగా అయితే ఉండదు, కొంచెం రౌండ్గా ఉంటుంది, రౌండ్గా గుండ్రంగా మన బిళ్ళ లెక్క ఉంటుంది. సో సేమ్ మార్జిన్ అయితే ఇలాగనే ఉంటుంది అన్నమాట. సో నిన్న మొత్తం ఈ ఏరియా మొత్తం వెతికానండి నేను. ఈ మన ఈ ఈ చెరువులో మాత్రమే మన ఇప్పుడు ఏదైనా చెట్ల గురించి చెప్పాలంటే ఈ చెరువులో మాత్రమే దొరికింది, ఎందుకంటే నీటి తాకిడి అనేది ఉంది కాబట్టి. సో ఏదైనా చెట్లు అయితే మనకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో దొరికే అవకాశాలు అయితే ఉన్నాయి, ఇంకా ఎక్కడైతే దొరకవండి. సో అంటే మా ఏరియాలో నేను నేను తిరిగే ఏరియాలో ఎక్కడ దొరకవు అన్నమాట. సో అందుకనే నిన్న ఈ సాయంత్రం పూట ఇది చూశాను. సో ఇలా ఉంటుంది. సో ఈ రకంగా అయితే ఉంటుంది అన్నమాట, ఆకు ఈ రకంగా ఉంటుంది. ఆ చెట్టు పేరు వచ్చేసి వామాకు చెట్టు, చాలా మందికి తెలిసే ఉంటుందండి. సో వామాకు చెట్టు అనేది మీరు ఇలా ఆకును తెంపి మీరు కనుక వాసన చూసినట్లయితే చాలా అద్భుతంగా అయితే వాసన వస్తుంది. సేమ్ ఇలాగనే దీని వాసన కూడా ఇలాగనే ఉందండి. సో కానీ అవి ఆ చెట్టు ఉంటే కనిపిస్తుంది. అదంటే నేను ఇదే అనుకుంటున్నాను, కానీ దీని మాదిరే ఇంకొకటి ఉంటుంది, రెండు ఉంటాయండి. ఆ రెండు మనకు దగ్గర దగ్గర ఉంటే అసలు వామాకు చెట్టు అనేసి ఇదా లేదా ఇంకోటా అనేసి మనం చెప్పగలుగుతాము. సో రెండు వాసన సేమ్ ఉంటుంది, కానీ నేను ఆకులు తేడా అయితే కంపల్సరీగా నేనైతే చూస్తున్నానండి. చూడండి ఆకులు అనేసి ఈ విధంగా అయితే కావు. సో ఆకుల తేడాలో నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, ఈ చెట్టా లేదా ఇంకొక చెట్టా అనేసి. సో దీన్ని దీన్ని మనం ఒకవేళ ఈ చెట్టే కాదండి, వామాకు చెట్టు మీ ఏరియాలో ఉన్నట్లయితే మీరు ఏం చేయాలనో ఒక నిమిషం నేను మర్చిపోయాను, అసలు వీడియో షూట్ చేశానా లేదా అనేది మర్చిపోయాను అనమాట. సో వామాకు చెట్టు మీ ఏరియాలో ఎక్కడైనా కనిపిస్తే రోజుకు రెండు ఆకులు మీరు నమిలి ఆ వచ్చిన రసాన్ని మీరు మింగినట్టయితే, సో నేను ముందు చెప్పాను కదా మీకు, ఏదైతే మీ సమస్యకు ముఖ్యంగా ఏదైతే అడ్డుపడుతుందో దాన్ని క్లీన్ చేసే విధానం అయితే ఈ వామాకు చెట్టు ఆకులో ఉంటాయండి. సో మీరు ప్రతి ఒక్కరూ మీరు చూడండి, రోజుకు నాలుగు ఆకులు చాలండి మీకు, ఎక్కువ ఏం వద్దు. మీకు ఎక్కడైనా వామాకు చెట్టు లేదా చాలామంది ఇంట్లో కూడా పెంచుకుంటారండి. మీకు ఒకవేళ ఈ అడవులలో మనం తిరిగి ఎతకడం కంటే ఒక్క చిన్న ఉదాహరణ చెప్తానండి, అది మీరు పాటించండి. సో నేను చెప్తాను ఎక్కడ ఈ వామాకు చెట్టు దొరుకుతాయనేసి. శుభ్రంగా క్వారీ ఉంటుంది కదా, క్వారీస్ అంటే మనం చెట్లు పెంచే కార్యక్రమాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి మీరు వామాకు చెట్టు అని ఇవ్వమని చెప్పండి. దానికి ఎంత ఖరీదు ఉంటుందో అంత మామూలుగానే ఉంటుంది ఉండొచ్చు. అది తీసుకొచ్చి ఒక ఉండిలో తీసుకొచ్చి మీరు రోజు దాన్ని మీరు వాటర్ పోసినట్లయితే ఇది రోజు మంచి మంచి ఆకుల్ని మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ వచ్చిన ఆకుల్ని మీరు ప్రతిరోజు ఎక్కడ ఇప్పుడు నా లెక్క అడవులలో తిరిగి అలాంటి పాముల కాడ మీరు అన్నీ ఇబ్బంది పడే బదులు మీరు శుభ్రంగా వెళ్ళేసి వామాకు చెట్టు తీసుకొచ్చి మీరు మంచిగా ఆ చెట్టుని సాదుకొని వచ్చిన రోజు నాలుగు ఆకులు మీరు నవ్వినట్లయితే మీకు ఏ సమస్య అనేది రాదండి. ఉన్న సమస్య అనేది అది తొలగిస్తుంది. ఒకవేళ మీరు ఈ వామాకు చెట్టు ద్వారా నిజంగా మనం వచ్చిన సమస్యల్ని మనం పోగొట్ట పోగొడతామా లేదా అనేసి అనుకుంటే మాత్రం ఎక్కడైనా సెర్చ్ చేసుకోండి, మీ పెద్దలను కూడా అడగండి, నిజంగా వామాకు చెట్టు మనకు పనికి వస్తుందా లేదా అనేసి. ఓకే, వామాకు చెట్టు ఆకులు మీరు <clears throat> నాలుగు మాత్రమే, మీరు ప్రతిరోజు నాలుగు మాత్రమే యూజ్ చేయాలి, ఎక్కువ మాత్రం యూజ్ చేయకుండా. అది ఏ సమయంలో అయినా పర్లేదు వామాకు చెట్టు అనేసి మీరు తీసుకురండి. ఓకే, సో ఇంకొకటి నేను వామాకు చెట్టు తిన్న తర్వాత కొన్ని పరిహారాలు మనం పాటించాలని చెప్పాను కదా. అదేంటంటే ఈ మధ్యకాలంలో చాలామందికి అసలు మనం చికెన్ తినడం వల్ల మంచి వేడి అనేది కలుగుతుంది. ఆ వేడి ద్వారా కొంతమందికి ఏదైతే కొన్ని కొన్ని ఉన్నాయో అవి మంచి అంటే ఇప్పుడు మనం ఏదన్నా భోజనం చేసామనుకోండి తృప్తి తృప్తి పడం, ఇది అంతకంటే ఎక్కువ ఏం చెప్పలేను. అంటే మనం భోజనం చేస్తే తృప్తిగా మనకు సరిపోయేంత ఉండాలి, అంతేగాని భోజనం మనకు ఆకలి బాగేస్తుంది ఇంతే పెడితే మనకు సరిపోద్దండి, మనిషి తృప్తిగా ఉండదు. సో ఆ తృప్తి అయితే మీకైతే లభిస్తుంది, నేను చెప్తున్నానండి. ఈ వామాకు చెట్టు ఆకులు మీరు రోజు నాలుగు గనక మీరు తిన్నట్లయితే, అదేవిధంగా చికెన్ కొన ఈ తిన్న రోజులు ఎన్ని రోజులు తింటారో మీ ఇష్టం అండి, వారం తింటారో లేదా నెల రోజులు తింటారో రెండు నెలలు తింటారో మీ ఇష్టం. తిన్న రోజులు మాత్రం చికెన్ మాత్రం కొంచెం బంద్ చేయండి. ఓకే, సో ఇది మాత్రమే కొంచెం దూరం ఉండండి. కొంచెం ఏదన్నా సరే ఇంకా ఏదన్నా వేడిని కలిగించే ఏదన్నా వస్తువులు ఉంటే మాత్రం కొంచెం దూరంగా ఉండండి. కొంచెం పర్ఫెక్ట్ అయిన తర్వాత మళ్ళీ మొదలు పెట్టుకోవచ్చు. ఓకేనా? సో ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి. వామాకు చెట్టు ద్వారా మంచి ఫలితాన్ని అయితే మీరైతే పొందుతారు. ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో దాని గురించి రివీల్ చేస్తాను. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్.